అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమెరికా వెళ్ళిన పిల్లల్లో ఒక దిగులు, ఒక భయం, ఇలాంటివన్నీ ప్రతి ఒక్క స్టూడెంట్లోనూ ఉన్నాయి. అలాగే ఇండియాకి తిరిగి వెళ్తే మనం అక్కడ ఏం పని చేయగలం, అక్కడ జీతాలు సరిపోవు, మంచి ఉద్యోగాలు లేవు అని ఇలాంటి ఆలోచన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. మొన్న సాయి సాయి కుమార్ అనే అబ్బాయి కూడా ఇదే విధంగా ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ ఎవ్వరు కూడా పిల్లలు అసలు అలాంటి పనులు చేయకూడదు, ఒక ధైర్యంగా ఉండాలి. ఇంత విశాలమైన ప్రపంచంలో మనం బతకలేమా అన్న ఆలోచనతో ఉండాలి తప్ప అంత దూరం వెళ్ళి అంత లోన్లు పెట్టుకుని అప్పులు చేసుకుని వెళ్ళి అక్కడ ఏదో ఇక ఉద్యోగాలు బ్రేక్ అయిపోయావని ఇంకా జీవితమే లేదు, ఇంకా మేము బతకలేము అని అని ఈ రకంగా ఆత్మహత్యలు చేసుకుని తల్లిదండ్రుల్ని ఏడిపించి బాధ పెట్టి ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అందరూ చదువుకున్న పిల్లలే, అసలు మనం ఇలాంటి పనులు చేయకూడదన్న ఆలోచన అసలు వాళ్లే ముందే ఎవరికైనా ఇలా డిప్రెషన్లో ఉన్న పిల్లలకి మోటివేషన్గా చెప్పాలి కానీ వాళ్ళే ఇలాంటి పనులు చేయడం అస్సలు కరెక్ట్ కాదు. కాబట్టి పిల్లలు ఎవరైనా సరే ఇలాంటి అసలు మనసులోకి ఇలా చనిపోదామనే ఆలోచన ఎవ్వరికీ కూడా రాకూడదు. ఎంత విశాలమైన ప్రపంచంలో మనం ఎక్కడైనా ఏ రకంగా అయినా బతకచ్చు. కాకపోతే మనం చేసే పనిని గౌరవించుకోవాలి. మనం చేసే పనికి సిగ్గుపడకుండా చేసుకున్నాము అని అంటే మన జీవితంలో ఏదో ఒక రోజున ఖచ్చితంగా సక్సెస్ అనేది కొట్టగలుగుతాం. అయితే ఈ రోజున ప్రతి ఒక్క పిల్లల నోటంటా వచ్చే మాట ఇదే, మాకు అక్కడికి వస్తే జీతాలు సరిపోవు, మాకు ఉద్యోగాలు లేవు, జీతాలు సరిపోవు, ఉద్యోగాలు లేవు. ఎందుకు సరిపోవండి, ఎందుకు ఉద్యోగాలు ఉండవు? వెతుక్కుంటే ఏదైనా ఉద్యోగం దొరుకుతుంది. ఒకవేళ ఉద్యోగం లేకపోయినా ఏదో ఒక బిజినెస్ అయినా చేసుకోవచ్చు. కానీ అసలు అలాంటి ఆలోచనలే రాకుండా ముందుగానే నిరాశగా ఎందుకుంటారు, మీరు నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తారనేది ఈ చదువుకున్న పిల్లలకి అసలు అర్థం కావట్లే. వాళ్ళకి ఏ విధంగా చెప్పాలో కూడా తెలియని పరిస్థితి అయింది. తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు, క్షణక్షణం వీళ్ళు ఎలా ఉన్నారా, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయా, ఎప్పుడు ఏం చేసుకుంటారని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా టెన్షన్తో భయపడుతూ ఉన్నారు. అయితే ఇలాంటి పిల్లల కోసం ఈరోజు ఒక చిన్న కథను చెప్తాను. అయితే ఒక విద్యార్థి బాగా చదువుకొని ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉన్నాడు. ఎన్ని ఎగ్జామ్స్ రాసినా కూడా ఏదో ఒక ఆటంకము, లేట్ అయిపోవడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎక్కడా కూడా తనకి సరైన ఉద్యోగం దొరక్క అలా నిరాశగా ఉన్నాడు. కొన్ని రోజుల వరకు కూడా పాపం ఇంట్లో వాళ్ళు ఇంకా రాలేదు ఉద్యోగం, ఇంకా రాలేదు, ఈ అబ్బాయికి ఉద్యోగం వస్తుందేమో, మన ఇంట్లో కష్టాలు తీరుతాయని తల్లిదండ్రులు ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారంట. అలాగే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉన్నారంట, ఏంటి నీకు ఇంకా ఉద్యోగం రాలేదా, ఇంకా ఎన్ని రోజులు ఖాళీగా ఉంటావు, ఇంకా ఎన్ని రోజులు చదువుతావు, నువ్వు ఎప్పుడు ఉద్యోగం చేస్తావు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావని ఇలా వెటకారంగా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూ ఉండేవారంట. ఆ అబ్బాయికి అలా కూర్చొని కూర్చొని ఆలోచించి ఇచ్చి ఏంటి ఈ వెధవ జీవితం, నేను ఎంత చదువుకున్నా కూడా లైఫ్లో నేను సెటిల్ అవ్వలేకపోతున్నానని బాధపడుతూ అలా ఒక చోటన ఒక అరుగుపైన కూర్చుని నిరాశగా ఇంకా చనిపోదాము అనే స్థాయి దాకా వచ్చేసి ఆలోచిస్తూ కూర్చున్నాడంట. కూర్చుంటే ఆ వీధిలోనే ఎదురుగుండగా ఒక పెద్ద చెత్త కుండీ ఉందంట. చెత్త కుండీలోకి ఒక వ్యక్తి వచ్చి అక్కడున్న సీసాలని గాజు సీసాలని, గాజు పెంకుల్ని ఇలాంటివన్నీ ఏరుకుని ఆ సంచిలో వేసుకుని వెళ్తూ ఉన్నాడంట. ఇంకొంతసేపు తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చి ఆ చెత్త కుండీలో ఉన్న పేపర్లను ఏరుకుని వెళ్తూ ఉన్నాడంట. అలాగే ఇంకొంతసేపు అయిన తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చి ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో ప్లాస్టిక్ కవర్లు ఇలాంటివన్నీ ఏరుకుని వెళ్ళాడంట. అదన్నీ ఈ అబ్బాయి అరుగు మీద కూర్చుని గమనిస్తూ ఉన్నాడంట. ఇంకొంచెంసేపు అయిన తర్వాత కుక్కలు వచ్చి అక్కడున్న ఆ చెత్తలోనూ వాటికి దొరికిన ఆహారాన్ని తింటూ ఉన్నాయంట. అలాగే ఇంకొంతసేపు అయిన తర్వాత ఆవులు కూడా వచ్చి ఆ చెత్తలో ఉన్న కూరగాయల చెత్తలు, కూరగాయల పళ్ళు, కుళ్ళిపోయిన పళ్ళు, అరటి పళ్ళు, అందరూ పడేసినవి ఏవైతే ఉన్నాయో ఆ తొక్కల్ని వాటిని ఆ ఆవులు తిన్నాయంట. అప్పుడు అనుకున్నాడంట, మనం పనికిరాదు అని పాడేసిన చెత్తలో కూడా ఇంతమందికి కడుపు నింపుతుందా, అయితే ఇంతమంది బతుకుతున్నారనమాట ఈ చెత్తలో కూడా. అలాంటిది నేను ఎంత చదువుకున్న వాడిని నేను ఏమీ చేయలేకుండా ఇలా నిరాశగా ఎందుకు బాధపడుతూ కూర్చోవాలని ఆలోచించాడంట. ఏం ఇంత విశాల ప్రపంచంలో నేను బతకలేనా అని ఒక్కసారి తనకు తనే బాగా ఆలోచించుకుని అప్పుడు నిర్ణయం తీసుకున్నాడంట. ఇంకా ఈ ఉద్యోగాల కోసం వీటి కోసం ఎదురు చూసి సమయాన్ని వృధా చేసుకోకూడదు, ఉద్యోగం వచ్చినప్పుడే వస్తుందని చెప్పేసి అంత ఈ లోపు ఖాళీగా ఉండకుండా ఇంకొక పని ఏదైనా చేద్దామన్న ఆలోచనతోటి అప్పుడు కొంత డబ్బుని అప్పు తీసుకుని ముందుగా ఒక చిన్న టీ షాపుని పెట్టాడంట. పెట్టిన తర్వాత మెల్లమెల్లగా అక్కడ ఆ ఊరు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు అయ్యుండి తన దగ్గరికి అందరూ వచ్చి టీ తాగుతూ ఉండేవారంట. అందరూ అనేవారంట, ఏంటి నువ్వు ఎంత చదువుకొని నువ్వు ఇలాంటి టీ షాప్ పెట్టావు అని చెప్పేసి కొంచెం చిన్నతనంగా మాట్లాడేవారంట. అప్పుడు చెప్పేవాడంట, ఉద్యోగం రావట్లేదు కదా, ఖాళీగా ఉన్నాను, ఎందుకు సమయాన్ని వృధా చేసుకోవాలి, ఉద్యోగం వచ్చినప్పుడే వస్తుంది, దాని ప్రయత్నం అది చేస్తూనే ఉన్నాను, ప్రస్తుతం ఖాళీగా ఉండకుండా ఈ టీ షాప్ పెట్టాను, బోర్ కొడుతుంది అని ఇలా నవ్వుకుంటూ చెప్పేవాడంట. ఎక్కడా కూడా తను సిగ్గుపడడం కానీ, వాళ్ళ అవతల వాళ్ళు అలా అన్నారని కానీ ఎక్కడ కూడా అవమానంగా భావించలేదంట. నవ్వుకుంటూ సమాధానం చెప్పేవాడంట ఎవరైనా ఇలాగంటే. అలా టీ షాపు తనది చాలా బాగా నడిచిందంట. జనం ఎక్కువ రావడము, ఎక్కువగా తనకి టీ అమ్ముడు అవ్వడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేసరికి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు చెప్పారంట, ఇంత బాగా టీ అమ్ముతున్నావు, ఇంతమంది జనాలు వస్తున్నారు కదా, దీన్నే ఇంకొంచెం డెవలప్ చేసి టిఫిన్ సెంటర్ కూడా పెట్టు, అప్పుడు ఇంకా బాగుంటుంది అని అనగానే ఈ టీ షాప్ ఏదైతే ఉందో దాన్ని ఇంకొంచెం పక్కకు పెట్టి అక్కడ మనుషులు పెట్టి ఒక టిఫిన్ సెంటర్ని పెట్టాడంట. ఇంటి నుంచి వర్కర్లను తీసుకొచ్చి తన టిఫిన్ సెంటర్ కూడా స్టార్ట్ చేశాడంట. ఆ టిఫిన్ సెంటర్ కూడా చాలా సక్సెస్గా బాగా రన్ అయిందంట. ఇంకా జనాలు ఎక్కువ అవడము, తన టిఫిను టేస్టీగా చాలా బాగుందని అందరూ తినడము, అలాగా సక్సెస్గా రన్నింగ్గా లాభాలతో బాగా నడిచేసరికి అప్పుడు మనసులో అనుకున్నాడంట, అయ్యో ఇన్ని రోజులు నేను సమయాన్ని వృధా చేసేనే, ఈ పని అప్పుడే చేసున్నా కూడా బాగుండేదేమో, ఎందుకో నేను అవమానంగా సిగ్గుగా భావించాను అని అనుకుని, సరే భగవంతుడి దయ వల్ల ఇది బాగుంది కదా అని ఇంకొక నలుగురు వర్కర్లను పెట్టుకుని టిఫిన్ సెంటర్ నడిపించడం, మంచి హోటల్గా ఈ రోజున ఒక మంచి స్థాయిలో ఉన్నాడంటే ఆ అబ్బాయి ఇంకా ఉద్యోగం జోలికి వెళ్లకుండా దీన్నే ఈ వ్యాపారాన్నే ఇంకా ఇంకా అభివృద్ధి చేసుకుంటూ తను మంచి పేరు తెచ్చుకుని మంచి స్థాయిలో ఈరోజు ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఈ పని చేస్తున్నామా అని సిగ్గుపడకూడదు. మనం చేసే పనిని గౌరవించాలి. అలాగే సిగ్గుపడకుండా చక్కగా మనం చేసే పని మీద దృష్టి పెట్టి మనం ఇంత విశాలమైన ప్రపంచంలో మనం బతకలేమా అని మనసులో అనుకుని ఏ పనైనా ప్రారంభించామనంటే చాలా సక్సెస్గా మనం విజయం సాధించవచ్చు. ఇలా చదువుకున్న పిల్లలు చాలామంది ఈ ఫుడ్ సెక్షన్లోకి వచ్చి డెవలప్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ ఉద్యోగాలు లేకపోయినా కూడా వాటి మీద నమ్మకం పెట్టుకోకుండా వాటి దారిని వాటి వచ్చినప్పుడే వస్తాయిలే అని ఇలాగా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా ఫుడ్ బిజినెస్ పెట్టుకున్న స్టూడెంట్లు కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాం. నాకు ఉద్యోగం రాలేదు, నేను ఎంత చదువు చదివాను, అదే ఉద్యోగం రావాలి అని ఎప్పుడు ఎవరో కూడా ఆలోచిస్తూ కూర్చుని సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఐడియాతోటి మనం కొంచెం మనసు పెట్టి ఆలోచించామనంటే ఏ వ్యాపారంలో అయినా మనం అభివృద్ధి సాధించవచ్చు. మనం ఎంత చదువు చదువుకున్నా కూడా ఒక్కొక్కసారి మన జీవితంలో టర్నింగ్ పాయింట్లు అనేవి ఉంటాయి. మనం చదివిన చదువుకి మనం చేసే వ్యాపారానికి అస్సలు సంబంధం ఉండదు. కానీ భగవంతుడు ఎందుకో కొంతమంది జీవితాల్ని అలా మలుపులు తిప్పుతూ ఉంటాడు. కాబట్టి చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ కూడా నిరాశ చెందొద్దు, అస్సలు భయపడొద్దు. మీ దారిని మీరు చదువుకుంటూ వెళ్ళండి. మీరు ఇప్పుడు అమెరికా వెళ్ళారు అని అంటే దానివల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. కాకపోతే మీకున్న అప్పులు ఉన్నాయని అదొక్కటే భయం తప్ప అంత ప్రాణాలు తీసుకుని అంత పని చేయాల్సిన అవసరం లేదు. మీకు ఒక డిగ్రీ ఇంకా పెరిగింది కానీ ఎక్కడా తగ్గలేదు. చక్కగా డిగ్రీని పట్టుకొని మీరు ఇండియాకు వచ్చి మంచి ఉద్యోగం దొరికిందా సరే సరే, లేదు అని అంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి మీరు చదువుకున్న పిల్లలు కాబట్టి తెలివిగా ఆలోచించి ఆ వ్యాపారాన్ని మొదలు పెట్టారనంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకుని మీరు చేయాలనుకున్న పనిని తెలివిగా ఆలోచించి చేయండి. ఎవరు కూడా సిగ్గుపడడం ఇలాంటివి ఎవరూ చేయొద్దు. ఎక్కడ ఏ అడుగు మొదలు పెడితే మనం విజయం సాధిస్తామనేది మనకి ఎవరికీ తెలీదు. మనం ఏదైనా మనం ప్రయత్నం చేస్తేనే కదా అది ఎలా ఉంటుందనేది తెలిసేది. కాబట్టి తినకుండానే మనం రుచుల గురించి మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందకుండా పిల్లలు రావాలనుకున్న వాళ్ళు ఇండియాకు వచ్చేయండి. అంతేగాని రిస్క్ తీసుకుని అక్కడ భయపడుతూ బతికి తల్లిదండ్రులకు టెన్షన్ పెట్టి ఇలాంటి పనులు ఎవరూ చేయొద్దు. ఉండి ఇంకా చదువుకునే స్థాయి ఉన్నవాళ్ళు చక్కగా చదువుకోండి. కాబట్టి తిరిగి వచ్చేస్తాము, ఇండియాకు వచ్చి ఏం పని చేయగలం అని ఇలా ఎవ్వరూ కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలు మాత్రం ఎవరూ పెట్టుకోవద్దు. మీరు టెన్షన్లు పడి తల్లిదండ్రులు కూడా మానసికంగా బాధ పెట్టద్దు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.